నాకు తెలిసి ఇంటర్వ్యూ కాల్ షీట్ కూడా వేస్ట్ అవుతున్నట్టుంది సార్.
కూర్చున్నాను అంతే.
మనం టక్కున మన Mayasabha. Okay, how was the trailer, Aishu?
It's very nice. ఈ సినిమా థియేటర్లో వస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది అనేసి.
సినిమా కాదు, షో ఇప్పుడు ప్రస్తుతానికి.
Show, it's a series. I mean సినిమాగా వచ్చుంటే it would been even more.
Yeah yeah yeah
In fact sir, మీకు గుర్తుందా, I felt the same thing.
yeah
అంటే ఒక చిన్న ఒక సి ఓటీటీ తక్కువ చేయడం కాదు, ఫినిష్ ప్రోడక్ట్ చూస్తున్నప్పుడు I felt థియేటర్లో కూడా ఫుల్ ఒక డిటిఎస్ తోటి మనం ఈ సినిమా చూస్తే బాగుంటుంది.
ఇది ఫినిష్డ్ ప్రోడక్ట్ చూస్తున్నప్పుడా ఆ మొమెంట్స్ ఉన్నాయనిపించిందా? థియేటర్ moments ఉన్నాయనిపించిందా?
Yes, hundred percent sir. అంటే ఎక్కడ మనకి థియేట్రికల్ మూమెంట్స్ ఎక్కడ తగ్గల, ప్రతి ఎపిసోడ్లోనూ ఉన్నాయి అవి.
అవును.
So why not we explore both the platform అని చెప్పి, theatre and O T T అని అనిపి నాకు చూసినప్పుడు అనిపించింది నాకు అది.
అయ్యో, అదే సే it's a compliment యాక్చువల్గా. అభిజిత్ ఒరిజినల్గా అదే ప్లాన్తో చేశారు కాబట్టి ఏమో మేబీ సో సోనీ వాళ్ళకి కొత్త ఐడియాలు వస్తాయేమో, మనకి తెలీదు.
Probably after the release.
అది కాదు, అది yeah
But you know whenever I came to his house, నేను హైదరాబాద్ ఉన్నప్పుడంతా I make sure I meet Katta. So last time నేను వచ్చినప్పుడు కూడా he showed me your glimpse, కొంచెం చూపించారు ఆయన, కొంచెం రఫ్ కట్స్ అవి చూపించారు.
అవును,
And he didn't know you showed me couple of shots and sneak peek అవి ఇవి చూపించినప్పుడు he doesn't know you're very close to me.
sneak peek చూపించినట్టున్నా first first నీకు. yeah
Then I told no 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 నేను చెప్పాను I
తిట్టారా?
ఇప్పుడు ఏంటి మమ్మల్ని విడగొడతావా ఏంటి కొంపదీసి?
think
మేము అలా బాండెడ్గా ఉన్నాం.
ఉంటారులే, మాలాగా బాండెడ్గా ఉండలేరు
అదే పుల్లలు పెట్టడానికి వస్తూ ఉంటారు మధ్య
ఆ
మేము చే
మధ్యలో.
ఉంటారులే, వచ్చేసింది స్లాంగ్ వస్తుంది సార్ మెల్లిగా.
వస్తుంది భాగ్యం, మొదలెట్టు, వచ్చిన పని మొదలెట్టు.
ఓకే ఓకే సో అప్పుడు ఆదికి ఫోన్ చేసి చెప్పాను, it is super ఆది, చాలా బాగా చేసావు.
Yeah,
అంటే డైలాగ్ డెలివరీ కానీ I think I can't imagine other actor in that role.
thank you
That's like no, Chaitanya నిన్నే చూపించారు,
Chaitanya portions ఏమన్నా చూపించానా నీకు? ఓ ఓ రియలీ?
చైతన్య నిన్ను చూపించారు.
చైతన్యనే నిన్నే చూపించారు.
చైతన్యనే నిన్న చూసావు నువ్వు?
So yeah okay, it it is it's actually nice.
okay.
But Katta ఒక ప్రామిస్ చేయి ఇప్పుడు నాకు.
ఏంటి ఏంటి ప్రామిస్ ఏం చేయాలో చెప్తే అప్పుడు ఆలోచిస్తా.
నువ్వు చేయి ఫస్ట్, ఇలా మీ అందరు కెమెరా ముందు అలా ఒక క్లోజ్ పెట్టండి, ఒక క్లోజ్ పెట్టండి. నెక్స్ట్ సినిమాలో నేనే హీరోయిన్ అని చెప్పి ప్రామిస్ చేయి.
ముందు ముందు నాకు నెక్స్ట్ సినిమా ఏంటో తెలుసుకొని ఫస్ట్.
అదంతా నాకు తెలియదు, ఏ సినిమా అయినా నన్నే పెట్టాలి నువ్వు, అంతే అయిపోయింది అయిపోయింది.
ఏ సినిమా? సరే, నెక్స్ట్ సినిమా ఎవరి గురించి అంటే ఒక తొంభై ఏళ్ళ ముసలవ్వ కథ.
It's okay, I do.
ఆ ముసలవ్వ పొద్దున్నే ఐదు గంటలకు లేచి
sir. Aishu చేసేస్తుంది sir.
నేను చేస్తా, నేను prosthetics చేసుకుని చేసేస్తా
I think she'll take it as a challenge and do it off.
చేసేస్తావా?
చేసేస్తా.
Yeah, she will.
నేను ఆల్రెడీ ఒక మలయాళం సినిమాలో అరవై ఐదు
ముందు నువ్వు కాదు అలా లేదు, నే ఇలా కాదు, నేను నిజంగానే తొంభై ఏళ్ళ ముసలవ్వ అయితేనే చేయగలను నేను అది.
no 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 I will do the magic.
నువ్వు అయిపో.
నేను చేస్తా, మ్యాజిక్ చేసి చూపిస్తాను మీకు. I will do.
Yeah సరే కాదు,
Who's your favourite actor? Who's your favourite actor?
Actor అంటే లైక్ హీరోనా?
Hero hero
అదే చెప్ అక్కడ పన్నెండు పోస్టర్లు ఎందుకున్నాయి తెలుసా? ఇదే question who's your favourite director అన్నా అనుకో, ఎప్పుడు మినిమం డజన్ వస్తాయి బయటికి. నాకు నాకు అలాగే అంటే ఒక్క పేరు చెప్పలేను కదా అలాగా.
actor అడిగా, like one name you have to tell.
Al Pacino.
అరే మన ఇండియన్ పేర్లు చెప్పవా ప్లీజ్?
ఇండియన్ పేర్లు చెప్పాను అనుకో, ఆల్రెడీ మేము ఒక రెండు క్యారెక్టర్లతో ఒక మంచి ఫ్రెండ్షిప్ రైవలరీ అంటూ చేస్తుంటే ఒక హిస్టారికల్ రెఫరెన్స్లు కొన్ని
లైక్ you should have కదా ఒక favourite some
Some
similarity చూసి already రెడీగా ఉన్నారు జనాలు.
actor you will definitely have.
classic sir,
నువ్వు ఒక hero చెప్పి పేరు చెప్పించి మళ్ళీ ఇంకొన్ని రాళ్ళు ఎక్స్ట్రా అయిపోద్దాం అనుకుంటున్నావా?
సరే ఒక హీరోయిన్ పేరు చెప్పలేకపోతే
yesteryear actors
hero నువ్వే అశు.
ఇది ఇది సరే, నన్ను తప్ప నన్ను తప్ప.
లే, ప్రస్తుతం నువ్వు నువ్వే కదా కనిపిస్తున్నావు కాబట్టి కాబట్టి నువ్వే
అంటే ఎవరు ముందుంటే వాళ్ళ పేరు అనమాట.
నెక్స్ట్ హీరోయిన్ కనిపించేవారు నువ్వే cinema.
Okay, so how long did you write this?
yes, ఈ సి రైటింగ్ అనేది ఇలా టైం పెట్టుకొని రాసేది కాదు. ఇప్పుడు నా నా ప్రాసెస్ ఏంటో చెప్పనా? నా ప్రాసెస్ వచ్చేసి ఐడియా. ఇప్పుడు నేను నా బుర్ర ఒక పొలంలాగా, ఇదా చూసావా పొలం ఎంత పొలం ఎంత పొలం పొలం ఎంత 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 పదునుగా ఉందో.
తెలుసు. అమ్మో, అది పొలం కాదయ్యా, అది పొలం కాదండి. పొలం ఎలా ఉంటుంది తెలుసా? పొలం, దేవుడు, ఆ పొలం ఎలా ఉంటుందో తెలుసా?
ఆ పొలంలో ఇంకా మొలకలు మొలవలేదు.
పొలంలో అసలు ఇది విత్తనం ఇది కూడా వేయాల, సీడ్ కూడా వేయాల నువ్వు ఇంకా విత్తనాలు
ఇత్తనాలు ఇత్తనాలు
ఓకేనా? సో ఐడియాస్ ఎప్పుడు ఆ పొలంలో పెరుగుతూనే ఉంటాయి.
పెరగట్లా.
ఆహా, లోపలికి పెరుగుతున్నాయి
ఒక్కొక్కటి ఒక మూడు తగినట్టు లోపల పెరుగుతుంటాయి.
ఓ రివర్స్ లో ఇలా inverted.
Of course
అంటే సి యాక్చువల్గా పైన జుట్టు పెరగకపోవడానికి కారణం లోపల పొలంలో పొలంలో ఐడియాలు పెరుగుతున్నాయి కాబట్టి.
ఐడియాస్ పెరుగుతుంది.
సో జనరలీ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎప్పుడో అంటే నాకు చా ఇప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ ఫినిషింగ్కి వచ్చింది కదా స్క్రిప్ట్. ఈ స్క్రిప్ట్ నాకు తెలిసి నా మైండ్లో ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి రకరకాల షేప్స్లో రకరకాల వర్షన్స్లో ఎవాల్వ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఐడియా కూడా ఏంటంటే ఆ క్యాన్వాస్ కొత్తగా ఉండాలి, ఏదో ఒక కొత్త యునీక్ ఎమోషన్ గురించి మనం ఎక్స్పీరియన్స్ గురించి మనం కథ రాయాలి అనేది నా డ్రైవ్ అనమాట. అందుకనే ఎక్కువ టైం పడుతుంది నాకు time.
You know one thing I learn from Katta garu, so he narrated Republic Park Hyatt హోటల్కి వచ్చి పాపం he narrated three and half hours interval అన్నాడు.
yeah <laughs>
లైక్ ఓకే,
ఓకే, నీకు కాదు కాదు నీకు సినిమాకే అట్లా అంటే ఇక్కడ సిరీస్.
ఈ మాట తేజ్ విన్నాడు అనుకో.
అంటే ఎంతసేపు చెప్పాడు?
Our first narration was went on for eight hours. మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం?
బట్ తన పాయింట్ అది కాదు, మనది six and half hours content eight hours narration, అక్కడ two and half hours interval వరకే three and
Three hours first half.
And you know what I learn from, he got the bound అంత తెచ్చి పాపం అన్ని, he was like, అంటే ఒక్క సీన్ చదువుతాడు, ముప్పై నిమిషాలు మాట్లాడతాడు.
half hours index cards.
అది మా- అందుకనే త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయ్యింది. So what happened, what what
నేను వన్స్ finishing స్టేజ్కి వచ్చే టైంకి ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పడుతుంది నాకు అన్నీ, అంటే మైండ్లో ఉన్న అన్నీ చెప్పడానికి.
ఆ రోజు ఏదో ఎమర్జెన్సీ మీకు ఆఫీస్ నుంచి కాల్ వస్తుందని వెళ్ళిపోయారు పాపం.
అవును అవును, Aishu నచ్చేసింది కాబట్టి ఎక్కువసేపు చెప్పా కదా.
But what I learn what I learn from that day, అంతకు ముందు I used to not know the importance of reading a script. ఒక స్క్రిప్ట్ మనం యాక్టర్గా ఎందుకు చదవాలి అనేది I think I learn from Katta. He said
అన్ని అన్ని సినిమాలకి అలాగే వస్తుంది కదా, స్క్రిప్ట్లు వస్తాయి కదా, రావా?
వస్తాయి, బట్ అంతకు ముందు నేను చదివే Reading నేను చేసేదాన్ని కాదు, కథ వినేదాన్ని.
రీడింగ్ exercises? Yeah yeah
But I used to never read the bound.
yeah yeah
me me meeting తర్వాత the value, how important it is to know scene
మన సీన్ రీడింగ్స్ చేయలే కదా, చేసామా?
చేసాంగా.
చేశాను.